బాబాయ్ ఏం చేస్తూ ఉంటారు మీరు?
వ్యవసాయం బాగానే ఉంది, దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు.
ఏంది ఎలా ఉంది?
మాకు ఖమ్మంగా కాలువ ఇప్పుడు ఇదిగో కాలువ ఐదు వాగు కానీ కాలువ కానీ ఎక్కడ పని చేయలే. ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఇదిగో వచ్చారు, కాలువ చేస్తున్నారు. చూ చూడండి పోటిక బ్యాంచీలు దోచుకున్నారు, డబ్బులు ఇస్తా ఉన్నారు. బ్యాంచి మేము కనీసం ఐదు సంవత్సరాలు బ్యాంచీ దోచుకుంటే రూపాయి ఇలా డబ్బులు అన్నీ మా సొంతంగా దోచుకున్నాం.
ఏంది సొంతగా తవ్వించుకున్నారు అప్పుడు?
వాడు బిల్లులు చేసుకున్నాడు.
వాళ్ళు చేసుకున్నారు బిల్లులు, ఇదేం లెక్క?
అంతే మరి ఏం చేస్తాం, అట్టుంది. ఆస్తులు మొత్తం ఎన్ని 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 వేల కోట్లు రామకృష్ణ బండ్లు, వాడి బండ్లకి గట్లకి వేసిన ఫోటోలు
గట్రాలకి ఏడు వందల కోట్లు.
ఏడు వందల కోట్లు. మళ్ళీ గట్టురాలకి ఏడు వందల కోట్లు వేసుకున్నాడు. ఆ దేవుడు వాడు ఆస్తా పని పిన్నెలకి రామకృష్ణారెడ్డి వాడేవుడు, వాడు వాడిదా వాడిది కాదు ఆస్తి. ఎంతమంది నాన్న గడ్డి తింటున్నారు, ఎలా అల్లాడిపోతున్నారు. వాడు కొడాలి నానిగాడు ఏం మాట్లాడాడో ఏందో వాడికి తెలీదు. వాడికి ఆడపిల్లకి ఇద్దరు, అవునా కాదా?
అవును,
ఇద్దరు ఆడపిల్ల, భార్య ఉంది, తల్లి ఉంది. వాడు మాట్లాడిన మాట chandrababu naidu భార్యని ఏం మాట్లాడాడు?
అది కరెక్ట్ కాదు అసలు, కరెక్ట్.
అది కరెక్టా కాదు. వాళ్ళని వంశీగాడు ఏం మాట్లాడాడు?
వాడు కూడా అంతే మాట్లాడాడు.
వాడు కూడా అంతే మాట్లాడాడు. వాడెవడు యాదవ్, వాడెవడు రా అనిల్ కుమార్ యాదవ్, వాడు పార్టీ కార్యాలయాన్ని బాగా కొట్టిస్తాడా?
అనిల్ కుమార్ యాదవ్
ఎవడిది అది? వాడు సొంత సొమ్మ? లేదా జగన్ గారు ఎక్కంగానే ఇది ప్రజావేదిక పగల కొట్టించాడా?
ప్రజావేదిక
మరి ఇవాళ వాడి ఇల్లు ఆడంది, ఇవాళ వీళ్ళు తలుచుకుంటే ఉంటుందా? ఉంటుందా? నువ్వు చెప్పు.
ఏం కరెక్టే అంటారు అదే? అసలు ఇంటికి నాకు తెలియక అడుగుతాను, ఇంటి చుట్టూరు అంత పెద్ద బారికేడ్లు ఎందుకు పెట్టాడంటారు జగన్ మోహన్ రెడ్డి?
ఎందుకు పెట్టాడు? వాడికి భయం పుట్టాగా, భయం పుట్టి కాదా? తొమ్మిది వందల మంది సెక్యూరిటీ ఎందుకు? తొమ్మిది వాళ్ళు వాడిని చంపదలుచుకుంటే తొమ్మిది వందల మంది కాదు రెండు వేల మందిలో ఉంటే చంపరా?
అందుకే మొన్న విజయవాడలో రాయేసింది, అందుకే అంటే చంపడానికి.
ఇది వాడు రాయేసింది. వాడిని కోడి కత్తి కోడి కత్తి అని ఏం చేశాడు? ఐదు సంవత్సరాలు వాడు పిల్ల పిల్లలు అందరినీ ఉసురు పోయిద్దా? అది ఉసురు తగిలిద్దా తగలదా? ఆ ఉసురు తగిలిద్దా తగలదా అది చెప్పు నాకు. కోడి కత్తి అని వాడిని పడా ముందు వాడేనాయా? మరి గులకరాయి వీడు గులకరాయి వేసాడో పడికి బెల్లం గడ్డ వేసాడో తెలియపోయా. పడికి బెల్లం గడ్డ వేస్తే మరి వాడు నోటు మరి గడ్డ ఏమైపోయింది కనపడితే రాయి కనపడలేదు. వీడు పడికి బెల్లం గడ్డ వేసుకొని నోటు గబక నోటు చెంకున్నాడు ఎవడో పక్కాడు.
అట్ట కాదు, ఇక్కడ ఇక్కడ అది అర్థం కాని విషయం ఏంటంటే కనుక, ఇప్పుడు అంతమంది సెక్యూరిటీ ఉంటే గురి చూసి ఎలా కొట్టారంటావు?
పైన గురి చూసుకో, గురి చూసాం కొట్ల దగ్గర ఉండాలి ఇచ్చినాడు. నేను నేను నువ్వు ఇద్దరు ఉండవు, నేను నీకేసి అంతే అంతే రాయేసి.
అంతే ఏది నన్ను జగన్మోహన్ రెడ్డిని చంపేయడానికే చేశారంటున్నారు కదా ఇదంతా.
ఏది గులకరాయి తోటి, గులకరాయి కోడికత్తోటి జగన్మోహన్ రెడ్డి చచ్చిపోతాడే. ఏదైనా వాళ్ళ అయ్యకమలుగా ఏదైనా దాంట్లో పోతే పోయాడు అనుకోవచ్చు. విమానంలో పోయి అది ఏదైనా ఆ చెట్లు గుట్టల్లో పోయాడంటే పోయాడు అనుకోవచ్చు. ఈయన గులకరాయి కోడికత్తోటి ఎడ చంపుతారు బాబు.
మరి అది కాదు అసలు, మరి జగన్మోహన్ రెడ్డి ఇంటి చుట్టూరుతో అంతమంది సెక్యూరిటీని అలా వైజాగ్ లో కట్టుకున్న బిల్డింగ్ ఏమంటారు అసలు? ఏం చేస్తారు దాన్ని?
వాడు వాడు ఏం చేసుకుంటాడు? ఎక్కడ వాడు ఎక్కడున్న సముద్రం కాని రావాలంట. ఈ ఇంట్లో ఉన్న దొడ్లో పోయి దొడ్లో పోయిన సముద్రం కాని రావాలంట. ఏంది అది ఆ పరిస్థితి? తొమ్మిది వందల కోట్ల దొడ్లో దొడ్లో కూడా వేసి అది అమ్మ దొడ్లో వేసి వాసన కప్పుకుంటా.
డబ్బులు లోకల్ డబ్బులు.
అవి మొత్తం లోకల్ డబ్బులేగా. ఇప్పుడు పై ప్రజల డబ్బే కదా మొత్తం, ప్రజల డబ్బులు కదా.
అవును, ప్రజల డబ్బులే అది. ఆ పెద్ద పెద్ద వాళ్ళు ఉండటానికి కట్టాము బిల్డింగ్, ఈయన ఒక్కడే కాదు కదా అంటున్నారుగా.
దేవుడు చూపించాడు, దేవుడు కానీ చూపించాడా?
ఎవరు చూపిలా?
వాడు పెళ్ళాము, వాడు కూతుళ్ళు ఇద్దరు, రోజా అది పనికి మాలింది మొండ కదా, అది మాత్రం ముందర వచ్చింది దూకుండా. మరి ఆడ ఇప్పుడు ఆడ ఆడ అడ్రస్ లేదు, అటు ఆడ పోయింది అన్నారు. ఎటు ఎటు పోయి చెన్నైలో ఉందా?
చెన్నై చెన్నై వెళ్ళిందంట.
మరి ఎందుకు దానికి చెన్నైలో ఉండాల్సిన కర్మ ఏం పట్టింది? ఈ సక్రంగా ఆడ ఏడితే చెన్నై ఎందుకు? ఇక్కడ మేము వ్యవసాయం చేసుకున్నాం చేత అయింది వరకు, మాకు చేత కాలేదనుకో ఏడేమో ఉండాలి కానీ ఆడికెందుకు? ఆడికి పోయి ఆడేమైనా వ్యవసాయం చేస్తాం మనం? చేయలేంగా. ఈ మొండ ఆడికి పోయి ఆడేమన్నా రాజ్యం వెళ్ళిద్దా? సవాలు దూవింది, తొడ తెరిచింది. ఇప్పుడే మొండ కూర్చున్నాడు, మూల మొగుడు తెచ్చింది కూర్చున్నాడు, కూర్చుంది.
అట్ట కాదు, ఇక్కడ ఎట్టైనా సరే ఇదంతా అసలు గెలుపు మామూలు గెలుపు కాదు కదా. ఈ గెలుపును అసలు ఎలా చూడాలి మరి?
గెలుపు
జగన్మోహన్ రెడ్డి జగన్ జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే ఈవీఎంలు తిప్పేశారు అంటున్నారు.
నిజమేనండి. వాడికి యాభై ఒక్క సీటు అట్ట వచ్చింది, నూట యాభై ఒక్క సీటు. అప్పుడు ఏవిఎంలు కదా, అప్పుడు ఏవిఎంలు Chandrababu naidu అన్నాడని అప్పుడు పుక్కిటారు బుక్కిచ్చాడు. ఇప్పుడు మరి ఈయన అదే పుకారు పుట్టిస్తున్నాడుగా. ఈవీఎంలే నిజమే, ఈవీఎంలు కాదంటా నేను, ఈవీఎంలే అని అనుకుందాం. మరి జగన్మోహన్ రెడ్డికి ఎట్ట వచ్చింది? జగన్మోహన్ రెడ్డికి కూడా అయ్యే వచ్చింది ఇంకా కాదా? అవునా కాదా? ఇప్పుడు నీవు నువ్వు ఏళ్ళ కోట్లు నూకావు, ఎంత డబ్బు తిన్నావో అందరికీ తెలుసు, పాపం పుణ్యం లేకుండా.
ఏంది ఇది అసలు? ముఖ్యంగా చూస్తే మరి Chandrababu naidu ఇప్పుడున్న హామీలు, ఇచ్చిన హామీలు అమలు చేయడం ఆయన వల్ల కాదు. ఆయన మాట ఇవ్వటం తప్పితే ఎప్పుడైనా సరే ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చిన పరిస్థితే లేదంటున్నారుగా.
ఇప్పుడు అది అది నిజమేనండి. ఈడు పెన్షన్ ముందు మూడు వేలు ఇస్తాను మూడు వేలు ఇస్తా అన్నాడు, రెండు వేల అరవై ఒకసారి ఇచ్చాడు, రెండు వేలు ఒకసారి ఇచ్చాడు, రెండు వేల అరవై ఒకసారి ఇచ్చాడు, చివరికి చివరి సంవత్సరంలో మూడేళ్ళు ఇచ్చాడు. మరి ఈయన అన్నమాట ప్రకారం ఇప్పుడు ఇచ్చాడుగా. నువ్వు నువ్వు అన్నమాట ప్రకారం మొట్టమొదటి సంవత్సరంలో మూడేళ్ళు ఇవ్వాలిగా.
అంటే ఈ ఇచ్చే పెన్షన్లో కూడా ఏంది ఐదు వందల కమిషన్ తీసుకుంటున్నారంటగా.
ఐదు వేలు కమిషన్ అంటే అది కొంతమంది దగ్గర ఉంటుంది. కొత్త ఇప్పుడు లేని వాళ్ళకి రాస్తాడు చూసా, దాంట్లో కొట్టాడేమో, అటు కొడితే కొట్టవచ్చు, మా దగ్గర తీసుకోవాలి అది మళ్ళీ
ఏ వచ్చినాయా నాలుగేళ్ళు నీకు?
నా ఇప్పుడా ఈయన నాలుగేళ్ళు వచ్చి నాలుగేళ్ళు పొద్దు పొడిచి తల్లి తీసుకొచ్చారు కొత్త కాగితాలు. ఇగో ఇప్పుడు కూడా జేబులోనే ఉండే, ఇగో ఇప్పుడు కూడా జేబులోనే ఉండే.
ఏంది మరి అసలు ఎలా ఉందంటారు మరి?
ఇదిగో నేను నాకు తెలిసినంతవరకు Chandrababu naidu, పవన్ కళ్యాణ్, లోకేష్ వీళ్ళు మాట మీద నిలబడతారని మాకు నమ్మకం ఉంది. మాట మీద నిలబడతారనుకుంటున్నాము. నిలబడలేదనుకో వాళ్ళకైతే ఈయనకి పట్టింది, ఈయనకైతే వాళ్ళకి పట్టింది, అంతేనా కాదా? ఏం తేడా ఏం ఉండదు.
ఏది ఐదు సంవత్సరాలు మరి జగన్మోహన్ రెడ్డి ఏమన్నా అసెంబ్లీకి వచ్చే అవకాశం ఉందంటారా?
యాడికి అసెంబ్లీకా?
అసలు అసెంబ్లీకి ఎందుకు వాడిగా? నాకు పచ్చాక ఈ పచ్చాక హోదా ఏదిరా, ప్రతిపక్ష హోదా, ఈ ప్రతిపక్ష హోదా అని చుట్టూ తిరుగుతున్నాడు వాడు.
ప్రతిపక్ష హోదా
ప్రతిపక్ష హోదా ఇస్తారా? వీడికి వచ్చింది పదకొండు సీట్లు, పదకొండు సీట్లు ప్రతిపక్ష హోదా ఇస్తారా?
అది కాదు, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తాను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ప్రతిపక్ష హోదా అడిగితే ఎలా?
నూట యాభై గెలుస్తాడు, గెలుస్తానే తొడదరిచి ఇప్పుడు మొత్తం దేశం వినబడి నా కొడక ఈ పని చేశావు, మా కర్మేంద్ర ఇట్టగాలింది, మేము రోడ్డు పట్టుకొని తిరగాల్సి వస్తుంది, నువ్వేమో పత్యాన్ని తిట్టమంటే Chandrababu ని తిట్టమన్నావు, లోకేష్ని తిట్టమన్నావు, పవన్ కళ్యాణ్ ప్యాకేజీ ఆడన్నావు, మరి ఇవాళేమో వాళ్ళేమో అందరు గెలిచారు. వాడు ఒకడేవుడు, వాడు ఎవడురా పద్మ పద్మనాభం వాడు ఎవడు, మొదలు పద్మనాభం వాడే పేరు మార్చుకుంటానని, ఆడేమో రెడ్లేమో నా కొడక నువ్వు ఆడికి మాలోకి వచ్చేది, నువ్వే రెడ్డి నువ్వు నాయుడు పుట్టక పుట్టి రెడ్లోకి వస్తానంట ఏందిరా అని వాళ్ళు అంటుంటారు.
ముద్రగడ పద్మనాభం,
పద్మనాభం గారు ఏంది వాడి పరిస్థితి ఏంది? కూతురు కూడా వద్దనగా ఈయన అమ్మ రాంబాబు గారి కూతురు నీకెందుకు నువ్వు మాట్లాడమాకమన్నారు.
అంబటి రాంబాబు
వాడు అమ్మ రాంబాబు గారిని కూతురు ఇద్దరు చేసుకుంది కమ్మాడినేగా, కమ్మాడే కాదా? ఇంకా వాడు వాడు కమ్మాని చేసుకొని కమ్మాని తిట్టి వాడి కూతురు వాళ్ళ అల్లుడు మళ్ళీ వాడిని తిడతాగా.
అంతేగా.
నా కొడక నీ పిల్లల్ని మేం చేసుకొని నువ్వు వాడిని వాడిని తిడతాయిందిరా, మా కమ్మారిని తిడతావని వాళ్ళు అంటారంట్రా.
ఏంది అసలు వీళ్ళు వాడిన భాష నీకేమనిపించింది అసలుకి?
ఏమనిపించింది జనానికి అంతా అర్థమయ్యాక నూట అరవై ఒక్క సీటు వచ్చింది జనాన్ని. వాడు ఏం చేశాడంటే జనం ఏమనుకున్నాడు, వీడేమనుకున్నాడంటే మొత్తం నాదే మొత్తం నాదే మొత్తం నాదే అని అనుకున్నాడు. అనుకున్న తర్వాత ఏమైంది, వీడు ఇప్పుడు ఈయన ఏం కదిలిచ్చినా జైలు వేస్తాడు మళ్ళీ. ఈయన ఏం కదిలించొద్దు, కదిలించుకొని కూర్చుందాం, కూర్చొని మనకి అవకాశం వచ్చింది కదా, అవకాశం వచ్చినప్పుడు చూపిస్తాను చూపించారు గట్టిగా.
గట్టిగా నొక్కారంటావు.